సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక నలభై మూడు రోజులే. సోగ్గాడు స్పెషల్ ఏడవ భాగం. కాకినాడ ఆనంద్ ఏసీ థియేటర్ సిటీలోనే అతిపెద్ద థియేటర్లో ఒకటి మరియు రన్నింగ్ అత్యంత కష్టమైన థియేటర్గా చెప్పవచ్చు. ఆనంద్ థియేటర్లో తొలి శతదినోత్సవ చిత్రం సోగ్గాడు. ఆ తర్వాత అందరు అగ్ర హీరోల హిట్ చిత్రాలు ఎన్నో విడుదలైనా ఏ ఒక్క చిత్రం కూడా ఎనిమిదేళ్ల పాటు డైరెక్ట్గా వంద రోజులు ఆడలేకపోయినది. ఆనంద్ థియేటర్లో సోగ్గాడు తర్వాత వంద రోజులు ప్రదర్శింపబడిన చిత్రం రెబల్ స్టార్ బొబ్బిలి బ్రహ్మన్న. సోగ్గాడు చిత్రం కాకినాడ ఆనంద్ ఏసీలో అప్పటికి కనీవిని ఎరుగని విధంగా సింగిల్ థియేటర్లో మొదటి వారంలోనే యాభై ఎనిమిది వేల నూట ఇరవై నాలుగు రూపాయల ఎనభై పైసలు వసూలు చేసి రికార్డు సృష్టించింది. కాకినాడలో ఇతర హీరోలకు రెండున్నర లక్షల రెండు లక్షల ఇరవై ఐదు వేలు వసూలు లేని రోజుల్లోనే వంద రోజులు ఏకంగా మూడు లక్షలు వసూలు చేసి రికార్డు సృష్టించిన చిత్రంగా సోగ్గాడును చెప్పవచ్చు. ప్రీవియస్ రికార్డు కూడా హీమ్యాన్దే శారద చిత్రం అరవై రోజులకు రెండు లక్షలు, వంద రోజులకు రెండు లక్షల నలభై వేలు. తూర్పుగోదావరి జిల్లా పెనుగొండలో ముప్పై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడి రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. రామచంద్రాపురం వెంకటేశ్వరలో పది వారాలు ప్రదర్శింపబడి లక్ష గ్రాస్ వసూలు చేసిన తొలి చిత్రం సోగ్గాడు. పిఠాపురం వీర్రాజులో యాభై రెండు రోజులు ప్రదర్శింపబడి యాభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయల అరవై పైసలు వసూలు చేసి రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. సోగ్గాడు వసూళ్లను అడవిరాముడు, యమగోల లాంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలు కూడా దాటలేకపోవడం సోగ్గాడు రేంజ్ను చెప్పకనే చెబుతుంది.